రాజ్యసభ సభ్యులు, శత్రువులే లేని వ్యక్తి, పార్టీలు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా వెళ్ళి ఆయన రాజీనామా తర్వాత తెలుగుదేశం పార్టీలోకి చేరమని చెప్పి ఆయనకి స్వాగతం పలకడం జరిగింది. ఆయన ఆలోచించి తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి నిర్ణయించుకున్నారు. ఆయన చేరికకి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఇక్కడికి రాబోతున్నారు, నెల్లూరు జిల్లాలోకి రాబోతున్నారు. రేపు మార్చ్ 2వ తేదీన 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ కనపర్తిపాడులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి గారు, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫాలోవర్సు, ఆయన్ని అభిమానించే వ్యక్తులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా రేపు మార్చి 2వ తేదీ వాళ్ళందరూ కూడా నారా చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళందరూ కూడా చేరబోతున్నారు. ఇవాళ ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇవాళ మేమందరం కూడా స్థల పరిశీలన చేయడం జరిగింది. వాటికి అవసరమైన అరేంజ్మెంట్స్ రానున్న రోజుల్లో కూడా ఈ మార్చి 2వ తేదీ దాకా కూడా మేము అన్ని కూడా అరేంజ్మెంట్స్ అన్నింటిలో కూడా మేమందరం కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుంటాము. ఖచ్చితంగా రేపు పెద్ద ఎత్తున 2వ తేదీన పెద్ద ఎత్తున చాలామంది ఊహించిన వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు విపిఆర్ గారి సమక్షంలో. ఖచ్చితంగా ఇది ఒక మంచి మెసేజ్. ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ అన్న, అలానే మనకి ఇంకొక ఇద్దరు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలానే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పటికే వైఎస్ఆర్సీపీని వీడి వాళ్ళ వాళ్ళ విధి విధానాలు నచ్చక ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోకి రావడము జరిగింది. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి ప్రశాంతి రెడ్డి గారి రాకతో ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాలో ఇంకా కూడా బలోపేతం కాబోతుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అందరం కూడా ఆయన సారథ్యంలో నడవడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ రేపు జరుగుతున్న మార్చి 2వ తేదీ జరుగుతున్న ఈ ఏదైతే జాయినింగ్ దానికి ఉందో అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.